హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి చాలా ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా కొబ్బరిని నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత ఇలా తురుము పెట్టెతో కొబ్బరిని అంతటిని సన్నగా తురుముకోవాలి. పండుగలప్పుడు మనం టెంకాయలు ఎక్కువ కొడుతూ ఉంటాం కదా, ఇలా పచ్చి కొబ్బరి చాలా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. కొబ్బరి బర్ఫీకి కావలసిన పదార్థాలు కొబ్బరి, శనగపిండి, చక్కెర అన్నిటినీ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ నేను చక్కెర ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను. బెల్లం సిరప్ కాస్త మిగిలి ఉంటే దాన్ని ఇందులో యూస్ చేసుకుంటున్నాను. ఇక్కడ చక్కెర ప్లేస్లో బెల్లాన్నైనా కూడా వాడుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి మనం సన్నగా తురిమి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, దాన్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి పచ్చి వాసన అంతా పోయే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడు కొబ్బరి బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరిని తురుము పెట్టెతోనైనా ఇలా సన్నగా తురుముకొని వాడుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా వేసుకొని అయినా కూడా గ్రైండ్ చేసుకొని తర్వాత అయినా వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురుము పెట్టెతో సన్నగా ఇలా తురుముకున్నాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి అంతా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేలాగా. తర్వాత దీన్ని ఒక బౌల్లోనికి సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి అంతటిని ఇలా ఒక బౌల్లోనికి సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద తిరిగి ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండిని దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పిండి మాడిపోతుంది కింద. ఇలా ఉండలు లేకుండా గెరిటతో నలుపుకుంటూ లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయిస్తూ ఉన్నప్పుడు పిండి కమ్మటి వాసన కూడా వస్తుంది. అలా స్మెల్ వచ్చి గోల్డెన్ కలర్ మారే వరకు వేయించుకోవాలి. అప్పుడు పచ్చి వాసన లేకుండా బర్ఫీ మంచి రుచిగా ఉంటుంది. పిండినంతా ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోనికి సపరేట్ చేసుకోవాలి.
తర్వాత తిరిగి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఈ చక్కెరను 3/4 కప్పు చక్కెర తీసుకున్నాను కదా, మిగిలిన ఈ బెల్లం సిరప్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను మిగిలి ఉన్న బెల్లం సిరప్ను వేస్తున్నాను కాబట్టి 3/4 కప్పు చక్కెరను తీసుకున్నాను. లేనట్లయితే 1 కప్పు చక్కెరను తీసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కరిగించుకోవాలి. ఈలోపుగా ఒక ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి వేసుకొని గ్రీస్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చక్కెర బాగా కరిగిపోయిన తర్వాత ఒక జిగురు పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా లైట్గా తీగ పాకం వచ్చేలాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా శనగపిండి, దానిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పిండినంతా వేసేస్తే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు కట్టనివ్వకుండా కలుపుకోవాలి. పిండిని వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ఇలా శనగపిండి ఉండలు కట్టకుండా నీట్గా అంతా మిక్స్ అయిపోతుంది. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఉండలు కట్టదు. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం కష్టం అనిపిస్తే శనగపిండిలోనికి నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత దాన్ని ఇందులో వేసుకోవచ్చు, చక్కెర పాకంలోకి అలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి శనగపిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు యాలకుల పొడి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకేసారి మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ దీన్నంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఈ మిశ్రమం అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేకపోతే కింద అడుగు అంటేస్తుంది. కొబ్బరి వేసాం కాబట్టి ఇంకా తొందరగా అడుగు అంటేస్తుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత మనం గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా ప్లేట్ పక్కన, ఆ ప్లేట్లోనికి మనం తయారు చేసుకున్న ఈ శనగపిండి పచ్చి కొబ్బరి బర్ఫీని వేసుకోవాలి.
ఈ విధంగా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత దీన్ని ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి గరిటెతో. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుంటే కొబ్బరి బర్ఫీ పలచగా వస్తుంది, అన్నీ ఈవెన్గా వస్తాయి పీసెస్ కూడా. తర్వాత దీనిని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. ఒక 10 to 15 minutes పాటు చల్లారిన తర్వాత దీనిని తీసుకొని కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. మనకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకునేటప్పుడు కత్తికి కాస్త నెయ్యి అప్లై చేసుకుంటే కత్తికి అంటుకోకుండా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకున్న తర్వాత తిరిగి ఒక 10 నిమిషాల పాటు దీనిని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారితే పీసెస్ నీట్గా ఈజీగా వచ్చేస్తాయి. బాగా చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టుకోవడానికి కాస్త గట్టిగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం 10 నిమిషాలు చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. తర్వాత దీన్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. చూసారుగా, చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి బర్ఫీ. ఇలా తయారు చేసుకుంటే 2 వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. ఈ కొబ్బరి బర్ఫీ తినడానికి కొబ్బరి చాక్లెట్ లాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thanks for watching.